జై శ్రీరామ్. శ్రీకాకుళం జిల్లా కూర్మ గ్రామం. ఇక్కడ ఇస్కాన్ హరే కృష్ణ భక్తులు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఈ లోకానికి గత 100 ఏళ్ల కిందట భారతదేశంలో ఏ సంస్కృతి అయితే ఉందో అదే సంస్కృతి. అక్కడ కరెంటు కానీ ఎటువంటి ప్లాస్టిక్ కానీ ఏమీ లేకుండా భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ ఎంతో గొప్పగా అక్కడ నివసిస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా అనేక మంది టూరిస్టులు వెళ్ళి చూసి వాళ్ళతో మాట్లాడి తెలుసుకోవటం కూడా జరిగింది. అయితే గతంలో ఆ చుట్టూ ఉన్నటువంటి మతం మారినటువంటి మహోన్మాదులు ప్రభువులతో గొడవ పడడం అనేక సంఘటనలు మనం చూసాం. అయితే ఇది ఇలా ఉండగా మొన్న మంగళవారం రాత్రి కొంతమంది తెలియని వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ఈ ప్రభుజీలందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక కమిటీ హాల్ అన్నమాట. అది కూడా పురాతనమైనటువంటి పద్ధతి ప్రకారంగా తాటి కమ్మలతో చాలా గొప్పగా నిర్మించుకున్నటువంటి పెద్ద హాల్ అన్నమాట అది. అటువంటి హాల్కి నిప్పు పెట్టారు వీళ్ళు. హరే కృష్ణ భక్తులు ఎవరిని కూడా తిట్టడం కానీ, ఏ మతస్థుల గురించి తప్పుగా మాట్లాడడం కానీ, ఎవరిని కూడా అసలు సమాజానికి 10 పైసలు కూడా నష్టం చేయనటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు. ప్లాస్టిక్ కానీ, విదేశీ వస్తువులు కానీ, అక్కడ సెల్ ఫోన్ కానీ, కరెంట్ కానీ ఎటువంటివి ఉండవు. అసలు ప్రపంచానికి వాళ్ళ వలన లాభం తప్పితే నష్టం అనేది ఉండదు. అటువంటి హరే కృష్ణ భక్తుల్ని అలా నిప్పు పెట్టడం అనేది చాలా చాలా పెద్ద తప్పు. అయితే ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా దుండగుల్ని ఎవరిని పట్టుకోలేదు. హరే కృష్ణ భక్తులకి ఇంత అన్యాయం జరిగితే కనీసం ఇంతవరకు దుండగుల్ని పట్టుకోలేదు సరే కదా, అక్కడ ఉన్నటువంటి ఇది జరిగింది అని చెప్పి కనీసం ఎటువంటి సోషల్ మీడియాలో కూడా చూపించి వీళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని తెలియజేయాలని కనీసం ఈ మీడియా వాళ్ళకి జ్ఞానం లేని పరిస్థితి. హిందువులందరూ కూడా గమనించుకోవాలి. మనం ఏ రోజు కూడా ఏ జాతి మీద, ఏ మతం మీద దాడి చేయలేదు. అయినప్పటికీ కూడా మనపై అనేక విధాలుగా మన బతుకేదో మనం బతుకుతాం, అయినా సరే మన మీద దాడి చేసే ఈ ఊర కుక్కలు అనేక చోట్ల ఉన్నారు. కాస్త హిందువులు అప్రమత్తంగా ఉంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.